వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన వ్యక్తిగతంగా కించపరుస్తూ మాట్లాడిన వాళ్ళకి సరైన కౌంటర్ ఇస్తూ కొడాలి నాని గారు కూడా అదే రీతిలో రెచ్చిపోయి కౌంటర్ ఇచ్చేవాళ్ళు. దానిని తట్టుకోలేని తెలుగుదేశం మీడియా కానీ, తెలుగుదేశం అనుకూల సోషల్ మీడియా కానీ బూతుల మంత్రి అంటూ ఆయనకి ఒక పేరు పెట్టారు. అంటే ఆయన అవతల వాళ్ళు ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడతారో ఈయన అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చి మాట్లాడేవారు. అందుకు వీళ్ళకి సహించే స్థితి లేక దానికి సమాధానం చెప్పే పరిస్థితి లేక బూతుల మంత్రి అంటూ పేరు పెట్టారు. సరే, ఆయన ఏదో వ్యక్తిగతంగా ఈయన్ని జగన్మోహన్ రెడ్డిని గారిని కించపరిస్తే ఈయన కూడా అదే స్థాయిలో మాట్లాడేవారు. ఆ విషయం పక్కన పెట్టండి. సరే, ఆయన అప్పుడు బూతుల మంత్రి అయ్యారు. మరి ఇప్పుడు ఘనత వహించిన హోంమంత్రి, అందులో మహిళా మంత్రి, రాజకీయంగా చాలా సీనియారిటీ ఉన్న మహిళా మంత్రి వంగలపూడి అనిత గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ పులివెందుల ఎమ్మెల్యే అని సంబోధించేవారు. సరే, దాని వరకు పర్వాలేదు. ఆ తర్వాత మనోడు మనోడు పులివెందుల ఎమ్మెల్యే, మనోడు పులివెందుల ఎమ్మెల్యే అంటే రకరకాలుగా ఈ మనోడు అనే పదం చాలాసార్లు పలుకుతూ కించపరుస్తూ మాట్లాడేవారు. దానికి పేర్ని నాని కూడా కౌంటర్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డికి మనోడు అంటే మీ ఓడు ఎలా అయ్యాడు, ఏ విధంగా అయ్యాడు, మీరు ఆ పార్టీలో ఉన్నారు, మా ఈయన ఈ పార్టీకి అధ్యక్షుడు కదా, ఏ విధంగా అయ్యారంటే ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు. అయితే మనోడు అనే పదాన్ని ఒక్కసారి తీసుకుంటే, సపోజ్ పురుషులైతే ఆడు మనోడ్రా, ఈడు మనోడ్రా, ఆడు పైవాడ్రా, వీడి పైవాడ్రా అని చెప్పేసేవారు. కానీ స్త్రీల విషయానికి వస్తే ఎవరైనా మనోడు అనే పదాన్ని మాట్లాడితే దానికి చాలా అర్థాలు ఉంటాయి. ఇద్దరు స్త్రీలు ప్రైవేట్గా మాట్లాడుకున్నప్పుడు పలానా వ్యక్తి గురించి మాట్లాడుకున్నప్పుడు ఆడు మనోడే అని అన్నారనుకోండి, అందులో చాలా అర్థాలు ఉంటాయి. అంతేకాకుండా ఆ విషయాలు ఏవి ఇప్పుడు తెలియనివి కాదు. అలాగే అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి పెద్ద పోటుగాడేం కాదు, జగన్మోహన్ రెడ్డి పెద్ద పోటుగాడేం కాదు అంటే వ్యంగ్యంగా మాట్లాడారు. పోటుగాడు అనే పదం మాట్లాడుతున్నప్పుడు రకరకాల అర్థాలు వస్తాయి. పోటుగాడు కాదు, లేక పోటుగాడు మంచి పోటుగాడు, లేక తక్కువ పోటుగాడు, ఎక్కువ పోటుగాడు, ఇలా రకరకాల అర్థాలు వస్తాయి. ఈ పోటు అనే పదం ఆడవాళ్ళ విషయంలో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన పని ఉంది. అయితే ఇవన్నీ ఈవిడికి తెలియనివి కావు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కించపరచాలి, ఆయన పెద్ద లెక్కలోకి తీసుకోవాల్సిన మనిషి ఏం కాదు అంటూ ఆవిడ ఉద్దేశం. అంటే కానీ ఆ విధంగా మాట్లాడితే ఆయన లెక్కలో తీసుకోవాల్సిన వాడో లేకపోతే పోటుగాడో జనాలందరికీ తెలుసు. ఎందుకంటే ఆ ఒక్క పోటుగాడి గురించి ఆయన ఎదుర్కోలేక వీళ్ళు ముగ్గురు పోటుగాళ్ళు ఒక్కటైపోయి యుద్ధానికి వెళ్ళారు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఈవిడ మాటల్లోని అర్థాన్ని, అంటే ఆయన పెద్ద పోటుగాడేం కాదన్నప్పుడు మనకి వెంటనే ఒక పాత సినిమాలో పాట గుర్తొస్తుంది. బాలకృష్ణ సుహాసిని నటించిన మంగమ్మ గారు మనోడు సినిమాలోని ఒక పాటలో మధ్యలో కొన్ని పదాలు వస్తాయి. పోటు మీద పోటు వెయ్యి పూత వేసి పొంగనెయ్యి అని.
అంటే అందులో చాలా రకాల అర్థాలు ఉన్నాయి. అలాగే ఈవిడ మాట్లాడిన మాటల్లో కూడా చాలా అర్థాలు ఉన్నాయి. అంటే ఇక్కడ తెలుసుకోవలసిన విషయం, ఆవిడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, పోటుగాడు అనే పదం వాడినప్పుడు ఎంత జాగ్రత్తగా వాడాలి. ఒకవేళ పోటుగాడు కాదో లేక పోటుగాడు అయినప్పుడు ఆయన ఎంత శాతం పోటుగాడు, అంత పోటుగాడు కాదన్నప్పుడు ఎంత శాతం పోటుగాడు, అలా లోకేష్ ఎంత శాతం పోటుగాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ ఎంత శాతం పోటుగాడు, లేకపోతే ఈయన పక్కన నియోజకవర్గంలో ఉన్న స్పీకర్ గారు ఎంత శాతం పోటుగాడు, అలాగే ఈవిడికి పరిచయం ఉన్న మగాళ్ళలో ఎవరు ఎంత శాతం పోటుగాళ్ళలో ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేసేస్తే, ఆహా ఈవిడికి పరిచయం ఉన్న మగాళ్ళలో ఎవరు ఎంత శాతం పోటుగాళ్ళలో అర్థమైపోతుంది. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈవిడ రాజకీయాల్లో రాకముందు లెక్చరర్గా పనిచేశారంట. ఆ లెక్చరర్గా పనిచేసే ముందు అంటే చదువుకునేటప్పుడు ఒకవేళ పోటు శాస్త్రంలో ఈవిడ ఏమైనా పిహెచ్డి చేసిందేమో, ఎందుకంటే పోటు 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 అనే పదం రకరకాలుగా అనేక సార్లు వస్తూ ఉంటుంది ఈవిడ నోటంట. అంటే పోటు శాస్త్రంలో పిహెచ్డి చేసిన ఘనత వహించిన హోంమంత్రి గారు ఇంత ఆవిడ ఒకవేళ రాజకీయాల్లో లేకపోతే ఎవరితో ఏ విధంగా మాట్లాడినా ఎవరు కూడా అనుకునే పని లేదు. కానీ రాజకీయాల్లో అందులో మహిళా మంత్రిగా, హోంమంత్రిగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఎందుకు ఆవిడ మాట్లాడుతుందంటే, విజయవాడ వరదల్లో ఘోరంగా విఫలమైన విషయాన్ని అంగీకరించకుండా టాపిక్ని డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డిని తిడితే వైసీపీ వాళ్ళందరూ రకరకాలుగా తిడతారు, లేకపోతే వైసీపీ వాళ్ళు రకరకాలుగా కౌంటర్స్ వీడియోలు పెడతారు. ఈ వరదల్లో ఘోరంగా విఫలమైన సంగతి జనాలు మర్చిపోతారు, ప్రతిపక్షాలు మర్చిపోతాయని ఆవిడ ఉద్దేశం. కానీ ఎంత వరద నష్టం జరిగిందో, దానికి కారకులు ఎవరో, లేకపోతే ఎంత ఘోరంగా విఫలమయ్యారన్న సంగతి జనాలకు తెలుసు. కాబట్టి మీరు ఎంత టాపిక్ డైవర్ట్ చేసినా జనాలు ఆ బాధని, ఆ ఆవేదనని మర్చిపోరు. ఎప్పుడో ఒకరోజు వాళ్ళకి సమయం వచ్చినప్పుడు ఆవేదనని కసిగా తీర్చుకునే రోజు వస్తుందన్న సంగతి కూడా ఈ హోంమంత్రి గారు తెలుసుకుంటే మంచిది.